నమస్కారం. ఈ మధ్య మనం ఎక్కువగా వెరికోస్ వెయిన్స్ అని వింటూ ఉన్నాం. అసలు వెరికోస్ వెయిన్స్ అంటే ఏంటి? ఎవరిలో ఎక్కువగా ఈ ప్రాబ్లం చూస్తూ ఉంటాము? వెరికోస్ వెయిన్స్ వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి అనే విషయాలు తెలియజేయడానికి మనతో పాటు అనువంశిక మూలిక వైద్యులు జి పాపారావు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే పాపారావు గారు.
నమస్కారం అమ్మా.
పాపారావు గారు, ఇప్పుడు అంటే ఒక ఐదేళ్ల నుంచి వెరికోస్ వెయిన్స్ అనేది బాగా వినపడుతుంది. అసలు వెరికోస్ వెయిన్స్ రావడానికి ముఖ్య కారణాలు ఏంటి? ఈ సమస్య ఎవరిలో ఎక్కువగా చూస్తూ ఉంటాము? ఈ సమస్య వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి? దీనికి అంటే పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఉందా?
వెరికోస్ వెయిన్స్ అనగా వ్యారికోసం నడుము భాగం నుంచి కింద మధ్య ముడుకులు, కింద పిక్కల భాగం, తర్వాత కాళ్ళు కింద పాదం భాగం, ఆ జాయింట్ వరకు ఏ రక్తనరాలు అయితే ప్రవాహాలు చేస్తూ ఉంటాయో ఆ రక్తనరాల్లో వ్యర్థం గల రక్తం అక్కడ పేరుకుపోవటం. ఆ నరం ఏమిటంటే అట్లా ఉబ్బిపోయి బయటకు వస్తూ ఉంటుంది. అది ముద్ద ముద్దల ఆకారాలు ఏమిటంటే కండరాలు చర్మంకి మధ్యన ఉన్నటువంటి రక్తనాళాలు చక్కటి రక్తం ప్రవాహం జరుగుతూ ఉంటే నరాలు బయటికి కనిపించేదానికి ఉండవు. అంటే రూపాంతరం ఇట్లా కనిపిస్తే కానీ పైకి ఉబ్బెత్తుగా కనిపించేది ఉండదు. ఎప్పుడైతే ఉబ్బెత్తుగా కనిపిస్తుందంటే రక్తం చెడింది ఆ నరాల్లో. శరీరం పైకున్నప్పుడు, కాళ్ళు కిందకున్నప్పుడు రక్తం అనేది కింద నుంచి పైకి గుండె లాక్కుంటుంది కాబట్టి పంపు చేసి వ్యర్థమైన కలుషిత రక్తాన్ని గుండె తీసుకోదు. అక్కడి వరకు వెళ్ళినా ప్రయాణం చేసినా వెనక్కి పంపిస్తుంది. ఆ పంపించినప్పుడు ఈ రక్తం ఏంటంటే దిగువ భాగాన్ని ఉన్నటువంటి నాళాల్లో పేరుకుపోయి అట్లా స్టోరేజ్ అయిపోయి ఆ నరంలో అట్లా వచ్చేసి ముద్ద ముద్దల్లాగా నరాలన్నీ బయటపడటం ఇట్లా కనిపిస్తూ ఉంటుంది. ఇది వెరికోస్ వ్యాధి అంటారు. ఈ వెరికోస్ వ్యాధి రావడానికి గల ప్రధాన అంశం మాంసాహారం గురించి చెప్పుకున్నాం కదండి. నిల్వ చేసిన మాంసాహారాలు తింటే రక్తం చెడుతుంది. తర్వాత మసాలాలు అధికంగా వాడితే రక్తం చెడుతుంది. చింతపండు పులుపు అనే దానికోసం ఎంత అమృతతుల్యం అంత తక్కువ వాడాలి దాన్ని. అది వారానికి ఒక ప్రక్రియ, విరోచన ప్రక్రియ కోసం చింతపండు విరోచనకారి అని పేరు దానికి. అది వారానికి ఒక్క పర్యాంతం. ఏదైనా చింతపండుతో రసం చేసామంటే అందులో చాలా తుల్యాలు కలుగుతాయి. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ధనియాల పొడి, ఇంకా రకరకాల ఆకులు, సొంటి, మిరియాలు, జీలకర్ర, వాము, మెంతు పొడి, ఇట్లాగా ఇవన్నీ వేసి రసం చేసుకుంటే ఏమవుతుందంటే చెడును రక్తాన్ని కాస్త ఆ రక్తం క్లాట్స్ క్లాట్స్ లాగా ఉన్నదాన్ని కరిగించి ఆ వ్యర్థాన్ని వేరే ప్రేరేపణ చేసి మలమూత్ర విసర్జనలో పోయేటట్టుగా తయారు చేసి బయటకు పంపిస్తుంది. అట్లా ఆ ఆహారం ప్రధానంగా తీసుకోవటం. ఇట్లా ఇది వారానికి ఒక పర్యంతరం ఇట్లా అంటే రసం అది పెట్టుకొని ఈ సరుకులు అంటారు. గిరిజన జాతి వాళ్ళు ఏమిటంటే గిరిజనులు సరుకుల పులుసు అని కొన్ని రకాలు మూలికా తృల్యాలు వాటి నుంచి వచ్చినట్టు గింజలు అవన్నీ సేకరించి ఆ గిరిజన ప్రాంతాల్లో సంతలు జరుగుతూ ఉంటాయి. ఆ సంతల్లో ఈ మూలికా తుల్యాలన్నీ అమ్ముతారు. అవి బయటికి రావమ్మ, రావు రావు అది చేసుకునే విధానం కూడా ప్రజలకు చాలామందికి తెలియదు. వాళ్ళు ఏం చేస్తారంటే ఋతు సంపర్కంగా వారాంతంలో ఆ సంతలో ఆ సరుకులన్నీ సేకరించి దాన్ని చక్కగా ముద్దలా నూరుకొని రసం పెట్టుకొని ఆహార రూపంలో తింటారు, అన్నంలో కలుపుకొని తింటారు. తినటం వల్ల వాళ్ళకి వెరికోసం అనేది ఎక్కడ రాదు. ఇది అద్భుతమైన మూలికాతుల్యం, మూలికల నుంచే సేకరించింది. ఆ వ్యాధి నివారించడానికి చాలా బాగుంటుంది. అవన్నీ అందుబాటులో అనేటటువంటి వాళ్ళకు కూడా రెమెడీ అనేది ఉంది. ఒక రోగానికి ఒకే ఔషధం కాదు, రకరకాలు ఉంటాయి. ఈ రోగం ఇట్లా వచ్చింది, ఈ వెరికోసం వచ్చింది అనేటప్పటికి మనం చేయాల్సింది ఏమిటంటే అధికంగా వస్తే, పురుషుల్లో అధికంగా వచ్చింది అనుకోమ్మ, అప్పుడు ఏమిటి చేయాలంటే పల్లె ప్రాంతాల్లో పుట్టలని ఉంటాయి, పుట్టలు. ఈ పుట్టలు చిగురిస్తూ ఉంటాయి, మట్టి దాని అంతటా అదే అట్లా గోపురాల్లో పెరుగుతూ ఉంటుంది. ఆ చిగురు గోపురం దగ్గర నుంచి ఒక జాన, జానుడు అంటే ఇట్లాగా ఒక ఐదు అంగుళాల పరిమాణంలో ఆ చిగురుని ఇలా తొలుసుకొని తీసుకొచ్చి అది పొడి చేసి జల్లెడ పట్టి మెత్తన పొడి చేసుకొని వేప ఆకులు చిగురి తీసుకొని అవి ఇవి కలిపి వేడి నీళ్ళతో నూరుకొని బాగా గంధంలా తయారు చేసి అందులో ఒక మాధుర్యం వస్తుంది. అది నూరుతూ ఉంటే ఇలా పట్టుకుంటే జిగురులా అతుక్కుంటుంది, అంతవరకు నూరాలి. దాన్ని చక్కగా గంధంలా చేసుకొని రా ఆ వెరికోసానికి చా బాగా పట్టించి నాలుగు గంటల వ్యవధి తరువాత శుభ్రంగా గోరువెచ్చని నీళ్ళతో కడిగి, కడిగిన తర్వాత తైలమర్దనము, ఆవాల నూనె కాస్త గోరువెచ్చగా మరిగించుకొని ఆ నూనె అట్లా అప్లై చేసుకుంటూ అదే ఆవాల నూనె వంటలో వినియోగించుకొని వారానికి రెండు పర్యాయాలు ప్రతి నాలుగు రోజులకు ఒకసారి అదే ఆవాల నూనెతో కూరలు చేసుకొని ఆహారంగా తీసుకుంటూ ఉంటే వెరికోస్ వ్యాధికి వేరే ఔషధం ఏమి వేసుకోకుండా అద్భుతంగా తగ్గిపోతుందమ్మా. అంటే ఈ ప్రక్రియ అంతా ఏమిటి జరుగుతుంది? రక్తాన్ని శుద్ధి చేస్తుంది. నరాల్లో నిక్షిప్తం అయ్యి అక్కడ స్టోరేజ్ అయిపోయి అట్లాగా ఉండిపోయి గడ్డగట్టినటువంటి రక్తాన్ని అంతటిని కరిగించి దాన్ని వడపరిచి మంచి రక్తాన్ని ఉంచుకొని వ్యర్థాన్ని మలమూత్ర విసర్జన ద్వారా పంపించేసి ఆ వ్యాధి లేకోకుండా చేస్తుంది. ముఖ్యంగా ఇలాంటి వ్యాధి ఉన్నటువంటి వాళ్ళు రాత్రిపూట పడుకునేటప్పుడు నువ్వుల నూనె లేక కొబ్బరి నూనె, ఆవు నెయ్యి, ఈ ఈ తైలాలు ఏదో ఒక తైలం గోరువెచ్చగా చేసుకొని అరికాళ్ళ మధ్యస్థ భాగంలో చక్కగా అట్లా మర్దన చేసుకోవాలి. చేసుకుంటే ఏమవుతుందంటే ఆవు నెయ్యి చాలా శ్రేష్టం. ఇట్లా చేసుకునేటప్పుడు మనం పడుకునేటప్పుడు హీట్ని నూనె రాయటం వల్ల ఏమవుతుందంటే ఆక్సిజన్ ఇక్కడి వరకు వస్తుంది, వేడి అంతా ఇక్కడికి లాగుతుంది. ఈ వేడి లాగేటప్పుడు నరాలకి ఆ ఒత్తిడి, ఆ స్పందన తగిలి ఆ నరంలో ఉన్నటువంటి క్లాట్ అయినటువంటి రక్తాన్ని అంతటిని కరిగించే ప్రక్రియ జరుగుతుంది. ఆ కరిగించే ప్రక్రియలో నిద్రించే సమయంలో శరీరం కొన్ని అవయవాలు మనం బంధించుకోకుండా ఉంచుతాం కాబట్టి ఫ్రీగా ఉంటుంది. కాబట్టి వ్యర్థం అనేది దాని అంతటా అదే వ్యర్థ రూపంలోకి వ్యర్థంలోకి పోయి అట్లా అంటే అది చిటక వైద్యానికి విధానం. అట్లా చేసుకోవడం వల్ల, ఇట్లా చిటకా వైద్యాలు చేసుకోవటం వల్ల ఈ వైద్యం చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. ఇంకా తీవ్ర స్థాయిలో ఉంది, బాగా ఎక్కువైపోయింది, వ్యాధి బాగా ముదిరిపోయింది, ఐదు ఆరేళ్ళే పట్టింది, బాగా పైకి బాగా చూడ చూడటానికి కూడా వీలు లేకోకుండా బాగా ఈ కాళ్ళు బరువులు అయిపోయి స్తంభాల్లాగా నడవలేని ఓపిక స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైన మూలికాతుల్యం ఉందమ్మా. దాని పేరు నెమలి అంటారు. దాని ప్రాసెస్ వేరే చేయాలి. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా అరుదుగా దొరుకుతుంది, ఎక్కడో కానీ దొరకదు. నల్లమల అడవుల్లో దొరుకుతుంది, పోతే మధ్యప్రదేశ్లో దొరుకుతుంది, ఒరిస్సాలో దొరుకుతుంది. అది ఎంత కష్టతరమైనా మేము సేకరించి దాంతో వైద్యం ఇస్తూ ఉంటాం. అట్లా ఆ వైద్యం తీసుకున్న వాళ్ళకందరికీ ఆ వ్యాధి అద్భుతంగా తగ్గి హ్యాపీగా వాళ్ళ జీవనాన్ని అద్భుతంగా నడిపిస్తున్నారమ్మా. ఈ మూలికా వైద్యం ఏమిటంటే మూలికా విధానం చేసుకునే విధానం ముఖ్యం. ఏమిటంటే అందరూ చేసుకునేది కాదు, దానికి తెలిసి ఉండాలి. చెప్పుకున్నాం కదా, శరీరతత్వం, వయస్సు, వ్యాధి తీవ్రత, దానికి అనుగుణంగా ఏ అనుపానం, అట్లా వారి అది కూడా ఇంకొక లెక్క తీసుకోవాలి. వారికి ఉన్నటువంటి అలవాట్లు ఏమిటి అది కూడా తీసుకోవాలి. ఆ అలవాట్ల అనుసారంగా వ్యాధి ముందు ఎందుకు వచ్చింది అనేదాన్ని నిర్ధారణ చేసుకొని దానికి అనుగుణంగా ఔషధం తయారు చేసిస్తే వ్యాధి అద్భుతంగా తగ్గిపోతుంది. వెరికోస్ వ్యాధి ఉన్నటువంటి వాళ్ళు ఏం భయపడక్కర్లేదు, హాయిగా తగ్గిపోతుంది. ఎటువంటి ఆపరేషన్లు గట్టా చేయక్కర్లేదండి. డాక్టర్లు కూడా ఆపరేషన్లు చేయడానికి చాలామంది ముందుకు సాహసించరు సాహసించరు. కారణం ఏంటంటే ఒకసారి అక్కడ గంట పెడితే ఆ రక్తాన్ని కంట్రోల్ చేయలేరమ్మా, చాలా ధారాళంగా కారిపోతూ ఉంటుంది. అందుకని ఇట్లాంటివి కూడా ఇవేమిటంటే ఇట్లా ధారాళంగా కారిపోద్ది మీకేం తెలుసు అంటే అది డాక్టర్లు చెప్పిన మాటే. మా దగ్గర డాక్టర్లు కూడా వస్తారు కాబట్టి ఇట్లాంటి రెమెడీలన్నీ అడిగి తెలుసుకుంటూ ఉంటారు. ఇప్పుడు డాక్టర్ గారైనా వైద్యులైనా ఎవరైనా సరే మానవదేహమే కదా, ఆహార నియంత్రణ పాటిస్తాం కాబట్టి ఆరోగ్యంగా ఉంటాం. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో తింటాం కాబట్టి పొల్యూషను, ఖాళీ వాతావరణం, నిద్రలేమి. డాక్టర్లు డాక్టర్లు అంటే అసలు డాక్టర్లే వేళకు తినరు, ఊరందరికీ చెప్తారు. కారణం ఏంటంటే అదే సందర్భంలో ఎవరైనా ఒక ప్రత్యేక ప్రత్యేకమైన వ్యక్తి వస్తూ ఉంటారు, వారితో ముచ్చటించాలా అక్కర్లేదా ముచ్చటించాలి కాబట్టి ఆ కాలగమనం అనేది అట్లా మారిపోతూ ఉంటుంది. వ్యాధి అనేది ఎవరికైనా వస్తుంది. తర్వాత దినాల్లోనైనా సరే మనం తను జాగ్రత్తగా చేసుకొని ఆహార నియమ పద్ధతి జాగ్రత్త పాటిస్తే వ్యాధి వచ్చిన తర్వాత బాధపడే కంటే ప్రజలు ఎవరైనా సరే వ్యాధి రాకముందే ఇట్లాంటి ఆహారాలు అట్లా సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఈ రెమెడీలు చేసుకుంటూ ఉంటే వ్యాధి నుంచి అద్భుతంగా క్యూర్ చేసుకోవటమే. ఇక మూలికా వైద్యము అనేటప్పటికీ క్యూరు అనేదాన్ని mind లో మనం పెట్టుకొని చక్కగా చేసుకుంటే అద్భుతంగా తగ్గుతుందమ్మా.